అందరికీ నమస్తే అండి. మనకి ఈ రాబోతున్న ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి, అంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి కలిగేటువంటి ఫలితాలు ఏంటో ఇప్పుడు కొద్దిగా క్లుప్తంగా చర్చిద్దాం. అంటే ఏంటంటే దీంట్లో విశాఖ యొక్క నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి కానీ, అనురాధలో ఒకటి రెండు మూడు నాలుగు అనురాధ మొత్తంలో నాలుగు పాదాల్లో ఏ నక్షత్రం ఏ పాదంలో పుట్టినప్పటికీ కూడా, అలాగే జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాల్లో ఏ నక్షత్రంలో పుట్టినప్పటికీ కూడా, అలాగే పేరు మొదట్లో తోతో కానీ నాతో కానీ నీతో కానీ నూతో నూకరాజు కానీ నేతో కానీ నోతో కానీ యా యామిని ఈ యు యుగంధరు ఇట్లా ఇలా ఏంటంటే ఈ తొమ్మిది అక్షరాలకు సంబంధంగా కూడా పేరు ప్రారంభమైన వాళ్ళు కానీ వీళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు వీళ్ళందరూ వృశ్చిక రాశి కిందకే వస్తారు కనుక వీళ్ళ ఫలితాలు చూద్దాం. ఈ ఆగస్టు పదహారు నుండి దశమ రవి సంచారం వల్ల ఇరవై ఆరులో నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి అష్టమంలో కుజ సంచారం వల్ల ఒక చిన్న చిన్న ప్రతికూల ఫలితాలు, అంటే అష్టమంలో కుజుడు పాపగ్రహం కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి. మీరు కనుక దైవారాధన చేస్తూ కొంచెం శ్రమ పట్టుదల చూపగలిగితే అన్నిటా సాధారణ ఫలితాలే ఉంటాయి, ఇబ్బంది ఉండదు. ఈ క్రయ విక్రయాలు ఏవైతే ఉంటాయో, ఈ చెల్లింపులు ఏవైతే ఉంటాయో కొంచెం జాగ్రత్త వహించండి. దేనికి తక్కువగా అంచనా వేయకుండా మీకు ఉన్నటువంటి చెల్లింపుల్ని జాగ్రత్తగా ఇన్ టైంలో చేసుకోవటమే మంచిది, ఇబ్బంది లేకుండా ఉండాలంటే. ఈ వృశ్చిక రాశి వారికి నెలంతా కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. కొన్ని కొన్ని రంగాలు మాత్రమే అనుకూలత అందించడం జరుగుతోంది. కుటుంబంలో కానీ ఆర్థిక పది పరిస్థితుల్లో కానీ కొంత సానుకూల వాతావరణం ఉన్నప్పటికీ ఆరోగ్యం విషయంలో కానీ ప్రేమ సంబంధాల్లో కానీ కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం స్పష్టంగా చెప్తున్నాము. వృత్తిపరంగా ఈ నెల సానుకూలంగానే ఉంటుంది, కొంత కష్టే ఫలిలాగా ఉంటుంది. నెల ప్రారంభంలో మీకు కార్యాలయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. పని ఒత్తిడి ఎక్కువ ఉండటం మాత్రం వాస్తవము. ఉన్నతాధికారుల దృష్టి మీ మీద ప్రత్యేకంగా ఉండటం వల్ల మీరు కష్టంతో కూడుకున్న పనిని పూర్తి చేసి వారి ప్రశంసలు పొందటం మంచిది. ఈ ఏవైతే ఈ పక్క వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ కానీ గాసిప్స్ కానీ ఇవి పట్టించుకోకుండా ఉండండి. మీ చూపించే కృషి, మీ పనే మీకు ఫలితాన్ని ఇస్తుంది. అతిగా విశ్రాంతి లేకుండా పనిచేయటం కూడా అంత మంచిది కాదు. శక్తిని, సామర్థ్యాన్ని ఒక ప్రత్యేకమైన స్కిల్ ద్వారా మీరు ముందుకు వెళ్ళండి తప్పితే మరీ హార్డ్ వర్క్ అనారోగ్యం కలిగిస్తుంది. కాబట్టి మినిమం రెస్ట్ అవసరము. విద్యార్థులకైతే ఈ నెల మొదటి భాగంలో కొంచెం సవాలుగానే ఉంటుంది. చదువులపై మంచి దృష్టి పెట్టి మేధస్సును కొంచెం షార్ప్ చేసుకుని గత జ్ఞాపకాలను నెమరవేసుకుని కొత్త విషయాలు నేర్చుకుంటూ ఈ యొక్క అననుకూల పరిస్థితి నుండి ముందుకి అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. ఈ నెలలో సమయపాలన మీకు చాలా ముఖ్యము. మీ కష్టమే మిమ్మల్ని కాపాడుతుంది. నెల రెండవ భాగానికి వచ్చేసరికి కొన్ని పరిస్థితులు మెరుగుపడతాయి, సానుకూల ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా నెల రెండవ భాగంలో మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. మీరు అనుకున్నది కూడా సాధిస్తారు. కుటుంబ జీవితం ఈ నెలలో బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం కూడా పెరుగుతాయి భాగస్వామితో. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. కాకపోతే వారి అవసరాలు గుర్తించి వారికి అనుకూలంగా మీరు నడుచుకున్నప్పుడు మీరు వారి మనస్సుని ఆకట్టుకోగలుగుతారు. కొన్ని ముఖ్యమైన విషయాలు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా కుటుంబ సభ్యులందరూ కలిసి పరిగణలోకి వాళ్ళ అభిప్రాయాలను తీసుకుని ముందడుగు వేస్తే మంచిది. కుటుంబ సభ్యుల మధ్య ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తితే గనక వాళ్ళని ప్రేమగా దగ్గరికి తీసుకుని ఓర్పుతో సంయమనంతో వారికి మీ అభిప్రాయాల్ని స్పష్టంగా చెప్పటం వల్ల సానుకూల వాతావరణం వస్తుంది. ప్రేమ సంబంధ విషయంలో ఈ నెల కొంత సవాలుగానే ఉంటుంది ప్రేమికులకి. కానీ మీ జీవిత భాగస్వామితో అతిగా మాట్లాడటం చేయకుండా, అనవసరమైన వాగ్వివాదాలకు అసలు తావివ్వకుండా కొద్దిగా ఓపిక పట్టండి. మీ మధ్య ఘర్షణకి కూడా కొద్దిగా తావు చేసే సూచనలు ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు తగ్గి ఉండటానికి ప్రయత్నించండి.
మీ మాటలు పూర్తిగా నియంత్రించుకోండి. మీ భాగస్వామి తరఫున ఆలోచించి వారి భావాలను గౌరవించటం ముఖ్యమైనది అనేది గుర్తుపెట్టుకోండి. మీరు మీ భాగస్వామితో స్పష్టంగా మాట్లాడటమే కాక వారి భావాలను కూడా గౌరవించడం ద్వారా మాత్రమే మీ గౌరవాన్ని నిలబెట్టుకుంటారు. అలాగే సంబంధాన్ని బలపరుచుకోండి కుటుంబ సభ్యులతో. ఆర్థికంగా నెల ప్రారంభంలో బాగానే ఉంటుంది. కాకపోతే కేతువు పదకొండవ ఇంట్లో ఉండటం వలన, బృహస్పతి ఏడవ ఇంట్లో ఉండటం వల్ల ఆదాయం పెరుగుతుంది. దానితో పాటు ఖర్చులు పెరుగుతాయి. అంటే బృహస్పతి మంచిది, పార్ట్నర్షిప్ డీడ్స్ కలిసి వస్తాయి. ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి, అనవసర ఖర్చులు పెట్టుకోబాకండి. బడ్జెట్ రూపొందించుకుని ముందుకు వెళ్ళటం మంచిది. ఆర్థిక స్థిరత్వాన్ని కోల్పోకుండా ఉన్నటువంటి ఆర్థిక వనరులని సక్రమంగా గాడిలో పెట్టడం నేర్చుకోండి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశమే ఉంది. ప్రారంభంలో ఆరోగ్యం బాగున్నప్పటికీ ఇరవై ఆరు తర్వాత కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తేటువంటి అవకాశం కూడా ఉంది. జాగ్రత్త పడాలి. మానసిక ఒత్తిడి కానీ ఆందోళన కానీ ఇబ్బంది పెట్టవచ్చు. కొంచెం సమతుల్యమైన ఆహారం తీసుకోవటం వల్ల శారీరక ఇబ్బందిని క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల అధిగమించవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మానసిక ఇబ్బందిని జయించవచ్చు. ధ్యానం కానీ యోగా కానీ చేయటం చాలా మంచిది. సూర్య నమస్కారాలు చేయటం పరిహారంగా చెప్పబడింది. ప్రాతకాలంలో డి విటమిన్ ప్రసరించే టైంలో మీరు సూర్య నమస్కారాలు చేయండి. మంగళవారం రోజు కనుక చిన్నపిల్లలకి ఈ బెల్లము శనగలతో గనక చేసిన ప్రసాదం పంచటం వల్ల కానీ, గుళ్ళో శనగలతో కూడినటువంటి సాతాళింపు శనగలు పంచటం వల్ల కానీ మంచి అనుకూల ఫలితం వస్తుంది. మీ ఆరోగ్యం, ధైర్యం మంచి విజయాన్ని సాధించేలాగా ఏర్పాటు చేసుకోండి. ఈ రకమైనటువంటి ఫలితాలతో మీకు మంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయని, హనుమాన్ చాలీసా పఠనం కూడా చాలా మంచిదని మీకు అందరికీ తెలియచేస్తూ మీ అందరికీ మంచి అభివృద్ధిలో రావాలని ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.